ప్రియమైన దేవుని బట్టి మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ దేవుని యొక్క నామాన్ని బట్టి ఇదిగో ఈ యొక్క ఏదెను తోటలో సమస్తమును దేవుడు సృజించి ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఏం తెలియపరుస్తున్నాడని ఆలోచన చేస్తే ఆదాముకి ఒక బాధ్యతను అప్పగిస్తున్నాడు. ఆ బాధ్యత ఏమిటంటే ఆ తోటనంతటినీ సేద్యపరిచి దాన్ని శుభ్రపరిచి ప్రతి దినము దాన్ని కాయమని చెప్పుచున్నాడు. కనుక ఇప్పుడు ఆదాము చే విధానాన్ని బట్టి నువ్వు చేస్తున్న ఆలోచనను బట్టి ఏం కలిగి జీవిస్తున్నావో ఆలోచన చేయి. దేవుని ప్రేమ బహు విస్తారముగా ఈ దినాల్లో ప్రకటించబడుతుంది, మనకి కురిపించబడుతుంది. ఒక మంచు వలె ఆ మన్నా కురిపించిన రీతిగా దేవుని ప్రేమ ఈ దినాల్లో మన మీద కురిపించబడుతుంది. అయితే మన జీవితంలో ఈరోజు ఆ మన్నాని తినేవారిగా ఉన్నామో లేదో ఆలోచన చేయండి. ఎందుకంటే ఆదాము కూడా ఒక హెచ్చరికనిచ్చాడు, ఈ తోటనంతటినీ సేద్యపరచు, నీవు నచ్చినది ఏదైనా తినొచ్చు, కానీ ఆ మధ్యలో ఉన్న ఆ మంచి చెడ్డల ఫలమును నీవు తినొద్దని ఒక గుర్తింపును పెట్టాడు. అలాగే ఈరోజు గుర్తింపు నీకు కూడా ఇచ్చాడు. ఏంటంటే మంచి ఏదో చెడు ఏదో నీకు తెలుసుకునే జ్ఞానాన్ని దేవుడిచ్చాడు. అయితే మంచితనముతో నడవక చెడ్డ జ్ఞానము కలిగి నడుస్తున్నావు గనుక తప్పకుండా నరకం అనేది మనిషికి ఉంటుంది. అయితే మనము జీవలసి జీవించవలసింది ఏంటి అని ఆలోచన చేస్తే పరలోకమందు దేవుడు తన తీర్పును న్యాయపీఠం ఎదుట మనం మనల్ని నిలబెట్టడానికి అనేకమైన పర్యాయాలు ఈ లోకంలో జరుగుతూ ముందుకు వెళ్ళిపోతున్నాయి. కానీ మనుషులు గ్రహించలేక పాపం అనే ఊరిలో ఏ రీతిగా అయితే ఆదాము అవ్వను మోసం చేసి ఆ తోటలో అద్భుతమైన ప్రణాళికను దేవుడు ఏర్పాటు చేసి వారికి ఇస్తే వారేం చేశారంటే ఆ పాపానికి బానిస అయిపోయారు. ఈరోజు నీ జీవితంలో కూడా చేయవలసింది ఏదైనా ఉంది అంటే కనుక తప్పకుండా ఈ లోకాన్ని జయించాలి. ఈ లోకంలో జయించలేకుండా ఉన్నావంటే నీవు పాపానికి బానిస అయిపోతున్నావు. పాపాన్ని జయించాలనుకుంటున్నావు కానీ జయించలేకపోతున్నావు. అదే నిన్ను సాతాను ఏడిపించడం. కనుక తెలుసుకోవాల్సిన విధానం ఏదైనా ఉంది అని ఆలోచన చేస్తే ఈరోజు ఏ రీతిగా అయితే ఆదాము విషయంలో మనం లేఖనాలు చూస్తున్నామో, ఈ తోటలో దేవుడు నిన్ను పెట్టాడు. ఈ జయ జీవితం నీకు కావాలని దేవుడు చూస్తున్నాడు. అయితే ఈ తోటలో నీవు జయ జీవితం, మేము మోసకరమైన జీవితాలతో మమ్మల్ని మేమే ఈ తోటలో మోసపోయే రీతిగా బ్రతుకుచున్నాం తండ్రి. నీ దయాకృపను మా పైన చూపించి విన్న బిడ్డల విషయంలో తండ్రి ఏ రీతిగా మోసపోతున్నారో తండ్రి, ఏ రీతిగా అపవాది మోసం చేసిందో దాన్ని గ్రహించగలిగే ధన్యత నీవు దయచేస్తారని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క జ్ఞానంతో ఏం జరుగుతుందో ఈ లోకంలో తెలుసుకుంటే ఆనాడు చేసిన ఆదాము తప్పు నీవు మరలా రిపీట్ చేయకుండా బ్రతకగలవు. God bless you.